నెంబర్ మర్చిపోయాను.
రాయాలి, నువ్వు అట్లా పెట్టేస్తే అట్లా
ఇది పెట్టారు అదృష్టం రాదు చేసుకో.
అమ్మో అమ్మో,
నెంబర్ రాసి పెట్టేసుకోవాలి, మళ్ళీ మిస్ అయిపోతాయి.
ఇటువంటి పెన్ను ఒకటి, స్లిప్ ఒకటి. ఓకే మేడం, మనీ రిసీవ్డ్ అయింది. మీ నెంబర్ రాసి మీ శారీ పక్కన పెడతాను.
స్వరూప శ్యామ్ అఫీషియల్, హలో బ్రోనా, హలో ప్రోనా. ప్రైస్ ఇవి 1150 రూపాయలండి. All over India free shipping. ఇవన్నీ 1150 రూపాయలు.
ఇప్పుడు ఫోన్ చేస్తున్నట్టే.
ఓకేనా? ఇది 1250 అండి. ఇవి మూడే ఉన్నాయి శారీస్, 4 కలర్స్ ఉన్నాయి.
4,
క్యాట్లాగ్ ఉందా?
ఇవి 4 కలర్స్ ఉన్నాయి.
ఇవి 4 కలర్స్.
ఇవి ధర్మవరం అండి.
ఇవి ధర్మవరం పట్టండి. కేవలం మన దగ్గర 2000 రూపాయలు మాత్రమే. బయట అయితే మీకు 3500 నుంచి 4000 రూపాయల వరకు మీకు షోరూమ్ ప్రైస్ అండి ఇది. సో మన దగ్గర హోల్సేల్ ప్రైస్గా రీటైల్ సేల్ కేవలం 2000 రూపాయలు మాత్రం. All over India free shipping. ఒక్కసారి కూడా మీకు కొరియర్ చేయబడుతుంది. సో కేవలం మనం దసరా ధమాకా సేల్ అండి. మన ఛానల్ ప్రమోషన్ కోసం మాత్రమే, మన యొక్క ఐటమ్ క్వాలిటీ మీకు తెలియడం కోసమే ఈ ఆఫర్ పెట్టాము. సో ఈ అవకాశాన్ని ఇప్పుడు మీరు మిస్ చేసుకున్నారంటే మాత్రం మళ్ళీ మళ్ళీ మీకు రాదు.
నాకు ఇవ్వండి అన్న,
ఏం కావాలి?
ఇస్తున్నా.
కొంచెం పెద్దదే ఉంది, నష్టం ఏమొచ్చింది? పేపర్లో కరువు వచ్చిందా?
ఎక్కువ ఆర్డర్లు వస్తే పేపర్లు చాలు
దమ్మో.
రావాలని కోరుకొని
గోల్ అలా ఉండాలి, గోల్ అలా ఉండాలి.
అమ్మో అని మనం నిరుత్సాహపడితే ఎట్లా?
మరి అది అసలు నేను ఎప్పుడు రాదు వీళ్ళకు.
ఎప్పుడు నిరుత్సాహ చెందకూడదు
నేను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నా గోల్ అంతా ఎలా ఉంటుందంటే ఆకాశానికే ఉంటుంది. మనమంతా ఆకాశానికి నిచ్చెనేస్తాం.
సార్ మైక్లో పెట్టారా? చెప్పండి.
కొన్ని పెద్ద బార్డర్ శారీస్ కలర్స్, 4 కలర్స్
1000 లోప
వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైకులు కొట్టండి, లైకులు కొట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైకులు కొట్టండి ప్లీజ్ అండి.
పెద్ద బార్డరా?
మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుద్ది.
ఎంత ధర్మవరం?
మన లైవ్, మనం చేస్తున్న లైవ్ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్దండి. లైకులు కొట్టండి, అదే మాకు ఆదాయం అండి.
ధర్మవరం
మీరు ఇచ్చే ప్రాఫిట్ అదే మాకు.
ఏం కాస్ట్ ఉంటుందని బాగుంటుంది.
లైక్ కొడితే చాలు, మన ఛానల్ పాపులర్ అవుతుంది.
లైవ్
మన ఛానల్ పాపులర్ అయ్యి మీరందరూ ఆదరిస్తే మీకు ఖచ్చితంగా మేము షోరూమ్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తాం త్వరలో, ఒక 6 మంత్లో.
ఇవి బాగుంటాయి చూడండి.
మీకు షోరూంలో, మేము షోరూమ్ ఓపెన్ చేసినా కానీ షోరూంలో కూడా మీకు హోల్సేల్ రేట్కే ఇస్తామండి.
కరెంటు బిల్లు అయ్యి మటుకు పైనుంచి వస్తాయండి
కాటన్ కదా.
ఏం లేదండి, 10 మంది కొనేవాళ్ళు 100 మంది వస్తారు ఆ రోజు చాలు. 10 మంది దగ్గర తీసుకొని ఆదాయం అక్కడే ఉండే బదులు 100 మంది తీసుకొని 100 మంది దగ్గర తీసుకొని అందులో ఎక్కుదాం.
మీకు.
ఏం
ఆంధ్ర
ఫస్ట్ ఈ పింక్ బాగుంటుందా? కాస్ట్ ఎంత ఇది మరి? మీరు అనుకున్న కాస్ట్ లేదా? 1650 రూపాయలు.
నేను 10 మంది దగ్గర ఆదాయం తీసుకొని అక్కడే ఎక్కడేసిన గొంగళ్ళలాగా అక్కడే ఉండాలనుకోవట్లేదండి.
తక్కువ అనుకుంటే మీరు బయట ట్రై చేసి
తక్కువ ఆదాయంతో ఎక్కువ మందిని ఆకర్షించుకొని
మేడం మీరు తీసుకున్నదేమో
ధర్మవరం పట్టు
ఎప్పుడు బిజీ బిజీగా ఉండాలనుకుంటాను.
కానీ నేను తక్కువ చెప్పాను, మాదంతా హోల్సేల్ రకం తెలుసు జ్యువెలర్స్.
లైట్ది అండి. నేను ఫోటో పెడతా చూడండి. ఇది వచ్చేసి డార్క్ అండి. బార్డర్ కానీ మొత్తం వేరియేషన్ అండి, చాలా వేరియేషన్
అంతా హోల్సేల్.
ఇందాక బుక్ చేస్తున్నా మేడం,
మీ మీకు తక్కువ
మేడం. కొంచెం
కానీ అదే బాగుంది మేడం. మీరు ఫస్ట్ బుక్ చేసుకున్న శారీనే కాంబినేషన్ సూపర్గా ఉంది.
ఏది
దీనికంటే కూడా ఒకసారి రెండు కలిపి ఫోటో కొట్టు.
ఉంది బార్డర్
మేడం చాలా కన్ఫ్యూజ్గా ఉంది.
బాగుంటుంది, చూపిస్తుంది చూడండి.
ఆరెంజ్.
నచ్చితే మీకు అంతే కదా. చీర కట్టరా అమ్మ? బేళ్ళు ఏం లేవమ్మా, భలే కూర్చున్నావు. మొదలు ఇవే ఇప్పుడు. అది ఆ పప్పు అయిపోయిందమ్మా. ఇదిగోమ్మా, ఈ చీర పట్టుద్దా?
ఇదండి మేడం, పింక్ పెట్టాను కదా, అది మీరు తీసుకున్నారు చూడండి.
గోల్డ్
కింద బార్డర్ పింక్ వచ్చింది,
ఇదిగో అమ్మా, గోల్డ్
ఇంకో పావు గంటలో లైవ్ కట్టేస్తానండి, చూడండి.
సరస్వతి పింక్ వచ్చింది.
మీరు ఇప్పుడే ఏదైనా ఉంటే ఆర్డర్లు బుక్ చేసుకోండి.
అది వచ్చేసి ఇంకో అదేమంటారు వైలెట్ కలర్ ఉందండి ఆ బార్డర్ వచ్చేసి.
ఆరెంజ్ లేదా?
ఆరెంజ్ కాదు అది.
ఇంకా లేదా? అందులో ఏది కాదు.